Hello viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. ఢిల్లీ ఎలక్షన్స్ ఫలితాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్లుగానే ఆ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్గా మారుతున్న తరుణం మనకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. బీజేపీ అధికార పీఠాన్ని కైవసం చేసుకుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు Absolute Politico సర్వే సంస్థ నుంచి చీఫ్ పొలిటికల్ స్ట్రాటజిస్ట్ భరత్ భూషణ్ గారు మనతో ఉన్నారు. Hi sir, how are you?
నమస్తే నమస్తే లింగారెడ్డి గారు, బాగున్నాను, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. ఇప్పుడు మీరు ప్రిడిక్ట్ చేసినట్టుగానే ఢిల్లీ ఎలక్షన్స్ ఫలితాలు అయితే రావడం జరిగింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
We are feeling happy. So మాకు మా కాన్ఫిడెన్స్, మేము క్యారీ చేసిన కాన్ఫిడెన్స్ కరెక్ట్ అనేది it is giving us happiness. ఎందుకంటే ఆ, ఐదో తారీఖు మేము ఎగ్జిట్ పోల్ ఇచ్చినప్పుడు కూడా ఇదే అన్నారు, తప్పైతే ఏం చేస్తారు, తప్పైతే ఏం చేస్తారు. సో తప్పైతే ఏం చేస్తానంటే ఈ రాజకీయాన్ని విశ్లేషణ చేయడం మాత్రం కంటిన్యూ చేస్తాం. ఎలక్షన్స్ అనేది ఒక పార్ట్ మాత్రమే. సో తప్పు జరగచ్చు డెఫినెట్ గా, ఎందుకంటే స్టాటిస్టికల్ అనాలిసిస్ చేసేటప్పుడు ప్రిమైస్ రాంగ్ ఉండొచ్చు, మనం తీసుకున్న డేటా స్క్యూడ్ ఉండొచ్చు, మనం బయాస్డ్ ఒపీనియన్ తో ఓన్లీ కొన్ని లీడ్సే ఫాలో అవుతుండొచ్చు. ఇలాంటి ట్రాప్స్ ఉంటాయి, they are called traps. అలా కాకుండా నాయిస్ ని, డిస్ట్రాక్షన్ ని ఫిల్టర్ చేయగలిగి ఎక్కువ ఒపీనియన్ తీసేసుకొని కన్ఫ్యూజ్ అవ్వకుండా, తక్కువ తీసుకొని రీచ్ అవ్వకుండా ఉండడం, అలా కాకుండా ఇన్ఫరెన్స్ కంక్లూజన్స్ నీట్ గా అరైవ్ అయినారంటే ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. ఆ డేటా మనమే కలెక్ట్ చేసినప్పుడు ఆ కాన్ఫిడెన్స్ మన మనకు ఉంటుంది.
అసలు బీజేపీ ఇంత ఘన విజయం సాధించడానికి మీ దగ్గర మీరు తీసుకున్న శాంపిల్స్ లో ఏమన్నా ఉదాహరణలు చెప్తారా?
మేము ఇక్కడ మా ఎగ్జిట్ పోల్ అనాలిసిస్ లో కింద మేము అబ్జర్వేషన్స్ ప్రొవైడ్ చేశాము. సో దాంట్లో ఫస్ట్ అబ్జర్వేషన్ వచ్చేసి ఆమ్ ఆద్మీ పార్టీ మీద anti incumbency and they are also riddled with scams. ఒక్క ఒక్క లీడరో ఎవరో ఒక లీడర్ వెళ్ళడం కాదు, చాలా మంది లీడర్స్ వెళ్ళారు. Then Swati Maliwal case, Sheesh Mahal, ఇలాంటివన్నీ పబ్లిక్ డొమైన్ లో బాగా తిరిగాయి చాలా ఇదిగా. సో యాంటీ ఇంకంబెన్సీ ఉంది అండ్ ఆ స్కామ్స్ అదే, that is one of the first reasons. ఎందుకంటే traditionally Delhi is Congress traditional vote, అదే ఆప్ కన్వర్ట్ అయింది. It was helping them, వాళ్ళకి అరవై రెండు రావడానికైనా ఇవన్నీ హెల్ప్ చేస్తుంది అది. అయితే కొన్ని రోజుల క్రితం వరకు ఢిల్లీ కైవసం చేసుకోగలరు బీజేపీ అని అంటే ఢిల్లీ సీఎం ఫేస్ లేదు, సుష్మా స్వరాజ్ లాంటి స్ట్రాంగ్ లీడర్ లేరు, మేబీ ఆపే కైవసం చేసుకుంటుంది అనేవి ఉండిన్నాయి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అంతా. But B J P was playing game, వాళ్ళ గేమ్ వాళ్ళు సైలెంట్ గా ఆడుతూన్నారు. సో వాళ్ళు మధ్యప్రదేశ్ లో, రాజస్థాన్ లో, ఛత్తీస్గఢ్ లో ఎలా అయితే ఫేస్ లేకుండా ఎలక్షన్స్ ఫైట్ చేశారో ఇక్కడ కూడా అదే చేశారు. సో యాంటీ ఇంకంబెన్సీ ఏదైతే ఉందో దాన్ని నీట్ గా క్యాప్చర్ చేయగలిగారు. యాక్చువల్లీ ఈ యాంటీ ఇంకంబెన్సీని వీళ్ళకంటే నీట్ congress క్యాప్చర్ చేయగలిగి ఉండాలి, ఎందుకంటే అది వాళ్ళ ట్రెడిషనల్ ఓట్.
కానీ
కానీ అలా జరగకుండా popular vote B J P side tilt అయింది అనమాట. దీనికి main reason middle class and upper middle class వాళ్ళు ఏంటంటే డబుల్ ఇంజన్ గవర్నమెంట్ ఉంటే డెఫినెట్ గా some change can be seen అని చెప్పేసి వాళ్ళు ఆ ఒపీనియన్ ఫామ్ అయింది. అయితే total hundred percent urban state assembly అవ్వడం వల్ల ఆ ఎఫెక్ట్ ట్రికిల్ డౌన్ అవుతుందా లేదా గ్రాస్ రూట్స్ కి అనేది ఒకటి చెక్ చేయాల్సి వచ్చింది. సో అది చేశాం. So there were feelers, yes, they are influencing middle class and upper middle class, they were influencing the grass roots. ఎందుకంటే బీజేపీ కూడా వీళ్ళు ప్రామిస్ చేసిన ఇవే కంటిన్యూ చేస్తానంటుంది, ఇంకా ఎక్కువ డబ్బులు ఇచ్చి చేస్తానంటున్నారు. సో వీళ్ళకి ఛాన్స్ ఇవ్వడంలో తప్పు లేదనే లాంటి ఒక ఒపీనియన్ వెళ్ళింది గ్రాస్ రూట్స్ కి. అది that we were able to perceive clearly. అక్కడ we got confidence B J P definite గా they are going to form after twenty seven years అని చెప్పేసి. ఎందుకంటే ఇనిషియల్ గా మేము వెళ్ళిన ప్రిమైస్ లో కూడా ఆపే వెళ్తుంది అనే దాంతో స్టార్ట్ చేశాము. బట్ మా premise based on our data and analysis change చేసాం. అది
ఆప్ ఓడిపోవడం సంగతి అటుంచితే డైరెక్ట్గా సీఎం క్యాండిడేట్ కేజ్రీవాలే ఓడిపోయిన సిచ్యువేషన్ ఇప్పుడు ఫేస్ అయింది. కేజ్రీవాల్ ఓడిపోవడానికి కారణాలు ఏంటంటారు?
మా అనాలిసిస్ లో లాస్ట్ పాయింట్ అదే. అంటే ఈ వీటన్నిటికీ ఫేస్ ఇదే. అంటే నేనేమంటానంటే middle class, upper middle class ఎప్పుడు అది చాలు, ఇది చాలా ఎక్కువైంది అని అనుకుంటారు. I I will నేను కొన్ని ఇన్సిడెంట్స్ చెప్తాను. వెన్ కేజ్రీవాల్ని జైల్లో పెట్టినప్పుడు, అతీషిని సీఎం చేసినప్పుడు, అతీషి ఇమీడియట్ గా సీఎం అవ్వలేదు. బయటకు వచ్చాక నేను మళ్ళీ పీపుల్ మ్యాండేట్ తో వస్తానని చెప్పాక అతీషిని సీఎం చేశారు. బట్ మధ్యలో without holding any political position in government or in the party, Kejriwal's wife gave press meets sitting in the C M's chair. This is clear abuse of power. అంటే పీపుల్ వాచ్ చేస్తారు, మాసెస్ కి తెలియకపోవచ్చు, but middle class, upper middle class వాళ్ళు చూస్తుంటారు. అండ్ ఇది అయిపోయాక అతీషి మర్లీనా వచ్చేసి సీఎం ఇది చేస్తున్నప్పుడు పక్కన ఒక ఖాళీ చైర్ పెట్టి కూర్చోవడం, వెనకాల వాల్స్ మీద భగత్ సింగ్ వీళ్ళ ఫోటోలు ఉంటే ఒక ఫోటో తీసేసి కేజ్రీవాల్ కటకటాల వెనకాల ఉన్న ఫోటో, ఇవన్నీ they are cheesy things. ఇవన్నీ middle class, upper middle class ఒక లెవెల్ వరకు డైజెస్ట్ చేసుకోగలరు. And Sheesh Mahal and liquor scam అన్ని అన్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశాయి. వీళ్ళు ఎక్కడ ఇదైంది అంటే యాంటీ ఇంకంబెన్సీ చాలు, ఇప్పుడు ఇంకో ఫైవ్ ఇయర్స్ ఇస్తే ఇంకా ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో అనే టైప్కి middle class, upper middle class వెళ్ళిపోయారు. కానీ అర్బన్ ఇదైనా కూడా అది ట్రికిల్ డౌన్ చేశారు గ్రాస్ రూట్స్ వరకు, అది హెల్ప్ అయింది. యాజ్ యూజువల్ సీఎం ఫేస్ లేకపోయినా కూడా double engine government, then promises on manifesto, ఇవన్నీ they tilted their favour. And heavy weights ఓడిపోతారని మేము ఫిఫ్త్ పాయింట్లో ఇచ్చాము మా అనాలిసిస్ అబ్జర్వేషన్స్లో, అదే జరుగుతుంది. సో కొన్ని ఫీలర్స్ ఉంటాయి, అర్థమవుతుంది, అవి అనాలిసిస్ ద్వారా తెలుసుకోగలిగాం.
congress వరుసగా మూడోసారి కూడా డక్అవుట్ కొట్టింది. మీరు చెప్పిన ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ ఉన్న congress కనీసం ఒక్క సీటు కూడా గెలవలేకపోవడానికి గల కారణాలు ఏంటి?
ఈరోజు ఆప్ ఢిల్లీలో గవర్నమెంట్ లూజ్ అవ్వడం అనేది బీజేపీ కంటే కూడా congress కి ఇంకా మంచి జరిగినట్టు ఒక ప్రాపర్ అనాలిసిస్ గా అనలిస్ట్ గా చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళు వచ్చి ఎరోడ్ చేసేసింది వీళ్ళ traditional vote bank.
Yes,
so దీన్ని తిరిగి మళ్ళీ వీళ్ళు చేజిక్కించుకుంటారు. ఇప్పుడు తిరిగి congress చేజిక్కించుకుంటుందా, ఆప్ చేజిక్కించుకుంటుందా అన్నదే ఫ్యూచర్. సో congress యూజ్ చేసుకోవాలి ఇలాంటివన్నీ, ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ ని మిస్ చేసుకోకూడదు. కొంచెం బ్యాలెన్స్ అయ్యి చేసిన it could have been possible, but వాళ్ళు they're in no position to face. ఎందుకు అంటే వీళ్ళు క్రియేట్ చేసిన అలయన్స్ పార్ట్నర్సే వీళ్ళకి ఇదిగా ఉంటున్నారు. వాళ్ళే గెలవడమో లేదా వాళ్ళు ఫైట్ చేసుకోవడం, వీళ్ళు ఓపెన్ గా నేను మేము కలవమని చెప్పేయడం, కొన్ని they give good feelers. ఇప్పుడు seven out of seven M P constituencies Delhi win అయ్యారు. అంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ ఎలక్షన్స్ ముందు టూ థౌజండ్ నైన్టీన్ లో కూడా అదే జరిగింది. కానీ ట్వంటీ ట్వంటీలో ఆప్ గవర్నమెంట్ వచ్చింది కదా. అంటే ఫ్యాక్టర్స్ డిఫరెంట్ ఉంటాయి పార్లమెంట్ ఎలక్షన్స్ కి, స్టేట్ ఎలక్షన్స్ కి పీపుల్ బేస్ చేసుకునే ఫ్యాక్టర్స్ అవన్నీ డిఫరెంట్ ఉంటాయి. క్యాపిటలైజ్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో ఆమ్ ఆద్మీ వాళ్ళు వాళ్ళ మోస్ట్ ఆఫ్ the మేనిఫెస్టోలో we'll continue we'll continue this program we'll continue this program అని వాళ్ళు ఆ ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేస్తే ఎట్లుంటుందో జనాలు కళ్ళారా చూశారు. సో సాలిడ్ గా ఒపీనియన్స్ షేప్ అయిందా చూపించారు నీట్ గా, మళ్ళీ కన్ఫ్యూజన్ లేకుండా హంగర్ లాంటి పరిస్థితి లేకుండా క్లియర్ గా చూపించారు మ్యాండేట్.
ఎన్నికల్లో
congress అంటే ఇంకా వాళ్ళు congress వాళ్ళు వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ తీసుకొని చేసుకోగలగాలి. ఎందుకంటే ఇరవై ఏడేళ్ళ తర్వాత బీజేపీ వచ్చినా సరే అది పాపులర్ పాపులర్ ఓటు వీళ్ళు వీక్ ఉండడం వల్ల వచ్చింది అనేది వాళ్ళు రియలైజ్ అవ్వాలి.
ఎన్నికల్లో గెలుపోవటం అనేది పక్కన పెడితే ఓట్ షేర్ అనేది చాలా కీలకం. ఈరోజు బీజేపీకి టిల్ now ఇప్పటి వరకు ఉన్న దాని ప్రకారం fifty two to fifty five మధ్యలో ఓట్ షేర్ ఉందని చెప్పి ఎలక్షన్ కమిషన్ డేటాలో మనకు కనిపిస్తుంది. రిమైనింగ్ ఓట్ షేర్ మొత్తం ఆప్కే ఉన్నట్టు కనిపిస్తుంది.
లాస్ట్ టైం కంటే టెన్ ట్వెల్వ్ పర్సెంట్. ఈ ఓట్ షేర్ గేమ్ ఏంటి అంటే ట్రెడిషనల్ ఓట్స్ ఉండి ఉన్నా కూడా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో టిల్ట్ అవ్వడం ఎలా ఉంది అని, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో వెదర్ వర్క్ అవుతుందా లేదా అన్నది కూడా ఇంపార్టెంట్. సో అవి ఎందుకంటే ఇప్పుడు మనం లెవెన్ సీట్స్ వచ్చిన one seventy five assembly seats లో ఆంధ్రప్రదేశ్లో vote share of Y S R C P was not bad. It it they had their significant traditional vote bank with them only. Just ఏమంటే పాపులర్ ఓటు టిల్ట్ అయింది అంతే. సో ఇక్కడ కూడా అదే అండి, నెక్స్ట్ టైం ఎవరు క్యాపిటలైజ్ చేసుకుంటారు, వెదర్ ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ మీద ఎవరైనా వర్క్ చేస్తారా లేదా అన్నది నెక్స్ట్ గేమ్. బీజేపీ వాళ్ళు ఎవరినైనా చేయని ఏమైనా చేయని నెక్స్ట్ గేమ్ అదే ఉంటుంది. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ క్లియర్ ఇటువైపు ఇస్తారా మ్యాండేట్, బ్యాలెన్స్ చేస్తారా, ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్స్ గెయిన్ చేస్తారా. ఇప్పుడు కూడా ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్స్ ఉన్నాయి, బట్ మ్యాండేట్ ఇచ్చారు క్లియర్గా.
బీజేపీకి
పాపులర్ ఓటు టిల్ట్ అయింది.
బీజేపీకి సీఎం సీఎం క్యాండిడేట్ ఫేస్ అనేది ఏం లేకుండానే ఎలక్షన్స్కి వెళ్ళిపోయింది. మీరు చేసిన సర్వేలో సీఎం క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుందనే టాపిక్ ఏమైనా రైస్ చేశారా?
సీఎం క్యాండిడేట్ కి ఫ్యూ క్యాండిడేట్స్ ఉన్నారు కానీ బట్ ఆబ్వియస్ గా దాని మీద పెద్ద డిస్కషన్ అవసరం ఉండదు. Delhi B J P will definitely surprise with some new face or some strategy. ఎందుకనంటే మధ్యప్రదేశ్ లో వాళ్ళు గెలుస్తారని తెలుసు, శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి ఉన్న పర్సోనా, చరిష్మా ఇవన్నీ ఉన్నా కూడా they did not announce the C M candidate. ఎందుకనంటే అనౌన్స్ చేయడం అనేది లిమిట్ చేసేస్తుంది scope on based on various factors. దీనికి ఎగ్జాంపులే కర్ణాటక. కర్ణాటకలో ఎప్పుడైతే సీఎం క్యాండిడేట్ ఉండి వాళ్ళు wanted to run an incumbent government, people understood he will become the C M again, that became a limitation. అట్లాంటిది మిస్టేక్ వాళ్ళు చేయట్లేదు నార్త్ లో. సో అది ఒక స్ట్రాటజీ బీజేపీ వాళ్ళు సీఎం ఫేస్ లేకుండా వెళ్ళడం, గెలిచేశాక బ్రింగింగ్ ఇన్ పీపుల్. ఎందుకనంటే if I'm not wrong, B J P state chief did not contest in this election. Okay, in this elections B J P Delhi state unit chief did not contest the election. So అట్లాంటివి కూడా did not matter to the people. So that is the kind of level B J P takes the political game. అలాంటివన్నిటిని ఆ ఓకే నో యూజ్, అవసరం లే, అవన్నీ పట్టించు, మనం బీజేపీకి వెయ్యాలి అనే స్టేజ్కి తీసుకొస్తారు. That too with the persona and charisma of central leadership, central leadership programs, వీటి బేసిస్ మీదనే. అందుకే హెవీ వెయిట్స్ అందరినీ దింపారు. వేరే స్టేట్స్ లేవు అటెన్షన్ డైవర్ట్ అవ్వడానికి. ఢిల్లీ జస్ట్ ఒక seventy seated assembly full focus పెట్టగలిగారు. But ఆ ఇది congress చూపించలేకుంది అంతే. రెసిలియన్స్, కంబ్యాక్ చేయాలి వాళ్ళు.
ఇక్కడ ఒక ఈక్వేషన్ నడిచిద్దండి, ఢిల్లీ పీఠం మీద ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు దేశాన్ని శాసిస్తారనే ఒక నానుడి బాగా జనాల్లో ఉంది. సో ఇప్పుడు ఢిల్లీ పీఠాన్ని బీజేపీ కైవసం చేసుకుంది, జమిలీకి వెళ్లాలనే ఉత్సాహంతో ఉంది.
అవును,
ఈ వేవ్ జమిలీలో కంటిన్యూ చేయగలరా?
ఈ జమిలీ ఈక్వేషన్ ఎంటైర్లీ డిఫరెంట్ అండి యాక్చువల్లీ. సో ఇవన్నీ ఏంటి అంటే this is post Lok Sabha strategy that B J P is taking up ఇప్పుడు. బట్ జమిలీ ఎలక్షన్స్ కి ఈక్వేషన్స్ వేరు. జమిలీ ఎలక్షన్స్ కి they really can't say మనం నిజంగా ఫీలర్స్ క్యాచ్ చేయాలి. ఒకటే జమిలీ వెళ్ళారు వెళ్తున్నారు అని అంటే they feel confident that they would win. May ఇంకా అలాంటి ఇది ఉంటే తప్ప they should not go for it. It will be చాలా పెద్ద గ్యాంబుల్ అవుతుంది. బట్ చెప్పడానికి లేదు. మెయిన్ నార్త్ బెల్ట్ మీదనే రిలే అవుతున్నారు. సౌత్ లో కొంచెం ఫుట్ ప్రింట్ పెంచుకుంటే సొలిడిఫై అయిపోతుంది, అప్పుడు ఎప్పుడైనా జమిలీకి పోవచ్చు. బట్ దాని ఈక్వేషన్స్ వేరు. ఈ సో ఢిల్లీలో స్టేట్ అసెంబ్లీ ఈ ఈక్వేషన్స్ వేరు డెఫినెట్ గా. బట్ ఓకే, పీపుల్ అంటే చూశారు ఎంతసేపు గొడవ, లెఫ్టినెంట్ గవర్నర్ నన్ను పని చేయ పని చేయనియట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ నన్ను ఇది చేస్తుంది అని చెప్పి వింటారు జనాలు కూడా. గుడ్, బట్ ఎన్నాళ్ళని వింటారు? సో అలాంటివి వచ్చింది. ఆల్టర్నేట్ కోసం చూస్తారు, ఎవరుంటే వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ తెలంగాణలో అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆల్టర్నేట్ వాస్ congress, ఇచ్చారు జనాలు మ్యాండేట్ యాంటీ ఇంక్యుబెన్సీ ఉన్నప్పుడు. సో ఓట్ డివిజన్ జరుగుతుంది, నీట్ ట్రెడిషనల్ ఓట్స్ కన్సాలిడేట్ అవుతాయి సాలిడ్ గా, ఇంకా పాపులర్ ఓట్స్ షిఫ్ట్ అవుతుంది. అలాంటి ఫినామినా వీళ్ళు క్యాప్చర్ చేయగలిగారు without a C M face, being hundred percent urban state and ఇది ఒకటే స్టేట్ ఉంది కాబట్టి ఫోకస్ చేసి చేయగలిగారు. And India alliance as usual మనం చూస్తున్నట్లు సంబడి హ్యాస్ టు స్పీక్ అన్నట్లు Omar Abdullah has made a tweet that ఆలోచించుకోవాలి, చేసుకోవాలి, ఎందుకంటే it will keep happening, మీరు ఇదే చేస్తుంటే ఇదే రిపీట్ అవుతుంది అని చెప్తున్నాడు. సో అలాంటిది ఇవ్వాలి, పొలిటికల్ అపోజిషన్ కి స్కోప్ ఉండాలి, చెయ్యాలి. బట్ ఆ ఆపర్చునిటీస్ కూడా వీళ్ళు పోగొట్టుకుంటున్నారు ఆపర్చునిటీ. బట్ సెంట్రల్ గవర్నమెంట్ లో yeah B J P can definitely be ఇప్పటికీ స్ట్రాంగ్ గా ఉన్నారు. Fine, there is not instability or anything. ఎందుకంటే పార్ట్నర్స్ are not flinching. కొంచెం డౌట్ సస్పిషన్ ఉంటే మాత్రం వేరేలా ఉండేది. ఇలాంటి గవర్నమెంట్స్ మనం congress ఉన్నప్పుడు చూసినాం, చాలా చూసాం. అలాంటి పరిస్థితి లేదు. అట్లీస్ట్ ఓకే, వాళ్ళు ఏం చేసుకోవాలనుకుంటున్నా అందరికీ చెప్పి ఓకే చెప్పి బోల్డ్ గా చేసుకోగలుగుతారు. జస్ట్ కన్సాలిడేట్ చేయగలరా లేదా? Twenty twenty nine elections if proper గా టైం జరిగాయంటే they will be the historic ones. ఎందుకనంటే that elections will be based on that opinion shaping that was done over యాభై ఏళ్ళ నుంచి జరిగిన ఒపీనియన్ షేపింగ్ ని బీజేపీ వాళ్ళు మార్చగలిగారా లేదా అనేది that was the litmus test in two thousand twenty nine. So జమిలీకి పోతున్నారంటే కూడా అదే లిట్మస్ టెస్ట్ టెస్ట్ చేసుకోవడానికి పోతున్నారు అన్నట్లు. అందుకే it's tricky different ఇది అని చెప్తాను.
మీరు చేసిన సర్వేలో ఇప్పటివరకు మనం టచ్ చేసిన పాయింట్లు కాకుండా స్పెసిఫిక్గా ఏదన్నా పాయింట్ టచ్ అయిందా మీకు?
స్పెసిఫిక్ గా అంటే ఎస్, ట్రెడిషనల్ పాకెట్స్ లో రివర్స్ పోలరైజేషన్ అంటారు, ఐడియా ఉందా మీకు?
కొద్దిగా.
లైక్ ఇప్పుడు సౌత్ ఢిల్లీలో చాందినీ చౌక్ లాంటి ఏరియాల్లో బీజేపీ ఓట్ వేయడం అనేది that phenomena is called reverse polarization. అంటే ఇప్పుడు మైనారిటీస్ అందరూ వీళ్ళకే ఓటేస్తారు డెఫినెట్ గా, ట్రెడిషనల్ ట్రెడిషనల్ కే పడతాయి.
ఎస్ ఎస్
బట్ అలా పడకుండా అవి బీజేపీకి పడతాయి. సో అది అది కూడా జరిగిందా? So that's called reverse polarization. So అది కూడా అబ్జర్వ్ చేయగలిగారు. Phenomena like this this will keep happening. యూపీలో కూడా జరిగింది టూ థౌజండ్ ట్వంటీ టూలో. సో వెస్టర్న్ యూపీ మొత్తము ఎస్పీ వచ్చేస్తుంది అయిపోయింది అన్నారు. బట్ వెస్టర్న్ యూపీ కూడా బీజేపీ స్వీప్ చేయగలిగింది because of reverse polarization. So అట్లాంటి ఫినామినా అబ్జర్వ్ చేయొచ్చు. ఇవన్నీ పాపులర్ అవ్వడం, రీజన్స్ could be multiple, అలా మనం డిస్కస్ చేసినాం.
ఫైనల్ థింగ్, ఈ రోజు ఉన్న congress ఉన్న ఈ రోజు పరిస్థితుల్లో దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలతో వాళ్ళ అలయన్స్ కలుపుకోకపోతే congress కి మనుగడ లేదని బయట వాదన వినిపిస్తుంది. దాంతో మీరు ఏకీభవిస్తారా?
వాదన ఏం లేదు, అది నిజమే కదా. అలాంటి సిచ్యువేషన్ కి తీసుకొచ్చారు కదా congress ఆల్రెడీ, అందుకే ఇండియా అలయన్స్ ఫామ్ అయింది. అంటే ఎక్కడెక్కడైతే గ్యాప్ క్రియేట్ అయిందో ఎవరో ఒకరు దాన్ని క్యాపిటలైజ్ చేశారు అండ్ వాళ్ళు దాని మీద వర్క్ చేసుకుంటున్నారు. వాళ్ళు వీళ్ళు వాళ్ళతో కలిసి చేసుకోకుండా వీళ్ళు సపరేట్ అయిపోయి ఈ రోజు మళ్ళీ మా అందరం అలయన్స్ అవుదాము, బట్ పిఎం ఫేస్ మాత్రం రాహుల్ గాంధీ ఉండాలి ఇట్లా అని అంటే that is something politically not acceptable.
For any number, A proportion లో అయినా కూడా. ఎందుకంటే they lost that big brother status. Congress కి ఒకప్పుడు congress ఉంటే అట్లా ఒక నాలుగైదు పార్టీలు వచ్చి ఒక థర్డ్ ఫ్రంట్ ఫామ్ అయ్యి ఇట్లా ఉండేది. P M face was clear, అవన్నీ ఉండేది. ఆ సే ఈ రోజు congress కి లేదు. They don't have that kind of power in that space itself. వాళ్ళు చెప్పి వాళ్ళు డిక్టేట్ చేసిన టర్మ్స్ లో ఇది అవ్వాలి అనే పొజిషన్ లో congress లేదు. అది that is the victory for B J P. ఇప్పుడు కాశ్మీర్ లో నేషనల్ కాన్ఫరెన్స్ గెలిచింది అని అంటే it is loss for Congress అట్లా. సో అలా చేసుకుంటున్నారు, అలా అవుతుంది. సో డెఫినెట్ గా వీళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళి రండి రండి మనం అలయన్స్ చేయాలి అనే పరిస్థితి వచ్చేసింది ఆల్రెడీ. సో రాబోవడం ఏం లేదు, వచ్చేసింది. బట్ స్టిల్ వీళ్ళు లేదు మా వాళ్ళే పిఎం ఫేస్ అవ్వాలి, ఇట్లాంటివన్నీ వదిలేయాలి, ప్రాక్టికల్గా ఉండాలి. ఇప్పుడు చూడండి, సీఎం ఫేస్ కోసం కొట్లాడుకుంటూ కూర్చొని అంటే బీజేపీ క్యాపిటలైజ్ చేయగలిగేదా ఢిల్లీ?
Yes yes
అదే రాజకీయం, అదే రాజకీయం. పవర్ గ్రాబ్ చేయి నువ్వు ఫస్ట్, తర్వాత నువ్వు దాంతో ఏం చేసుకుంటావు అది that is the game. నువ్వు ఇప్పుడు కొట్టుకుంటూ పవరే పోగొట్టుకుంటూ ఉంటే there is no point in doing politics. ఇప్పుడు నేను నేను ఏమంటానంటే సింపుల్, ఈవీఎంలు ఇవి చేసి ఇవి చేసి గెలుస్తున్నారు ఇట్లా అనంటే, ఒకవేళ గేమ్ నిజంగా అదే లెవెల్కి ఎల్లుండింటే, అదే రాజకీయం అయితే అలాంటి రాజకీయం congress వాళ్ళు చేయలేమంటున్నారు ఈరోజు, లేదా మా వల్ల కాదంటున్నారు. If that is the standard, వాళ్ళు మేము అలాంటి రాజకీయం మా వల్ల కాదు అంటున్నారు. అంటే బీజేపీ ఆ లెవెల్కి వెళ్ళిపోయిందన వాళ్ళ స్టాండర్డ్స్ మించి. సో రాజకీయం అనేది ఒక గేమ్, వీళ్ళు ఎట్లా చూస్తున్నారు, వీళ్ళు ఎట్లా అప్రోచ్ అవుతున్నారు అది. సో ఆ దీంట్లో they will have to rediscover a lot. ఉన్నారు వాళ్ళ traditional belt all over India అలాగే ఉంది, ట్యాప్ చేయాలి కరెక్ట్ గా. They should know how to tap it, how. So దాని మీద వర్క్ చేసుకోవాలి. ఎంతసేపు అలయన్సులు చేసుకొని ఇట్లా ఆబ్వియస్ గా అలయన్స్ చేసుకోకపోతే వాళ్ళకి ప్రాస్పెక్ట్స్ డెంట్ అవుతాయి. కానీ ఇప్పుడు యూపీలో ముప్పై తొమ్మిది సీట్లు వస్తే సమాజ్వాదీ పార్టీకి ఒక ఎమ్మెల్యే సీటు కూడా రాని congress వాళ్ళ పార్టీ వాళ్ళ మాట ఎందుకంటారండి అలయన్స్? నీకు ఏం తెలుసు? ప్రియాంక గాంధీని పోటీ చేయమంటే లోక్సభ ఎలక్షన్స్ అప్పుడు నేను ఓవరాల్ గా అవి ఇవి చూసుకుంటాను. ఇట్లా రాహుల్ గాంధీ వెళ్ళి గెలిచి రెండు గెలిచేసి వయనాడు సేఫ్ చేసేసి అప్పుడు వెళ్ళి వయనాడులో నిలబడి, these are all ఇవన్నీ మన కళ్ళ ముందర జరుగుతున్నవి కదా.
yes
దీనికేం నేనేమో థియరీలు చెప్పనవసరం లేదు, these are all evidences.
yes
So జనాలు ఇప్పుడు ఈ మీడియా ఏజ్ లో చూస్తా ఉంటారు చూస్తా ఉంటారు వాళ్ళ ఒపీనియన్ అవతల ఎవరు షేప్ చేస్తుంటాడు, నువ్వు షేప్ చేస్తుంటావు. అవతలోడు షేప్ చేస్తున్నాడు అనడం కాదు, నువ్వు షేప్ చేస్తున్నావు కదా, అది మర్చిపోకూడదు కదా.
yes
so అలాంటి ఒక సిచ్యువేషన్ లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. So that is the main major loss for them. వాళ్ళు ఆ బిగ్ బ్రదర్ స్టేటస్, ఎంతమంది అలయన్స్ లో ఉన్నా మా వాళ్ళు ఇది ఉండాలి అది ఉండాలి, ఆ హోల్డ్ లేదు. ట్రెడిషనల్ ఇవన్నీ పోయినాయి. ఇప్పుడు ఏపీలో వైసీపీకి పోయింది, కాశ్మీర్లో ఎన్సీకి పోయింది, వెస్ట్ బెంగాల్లో టీఎంసీకి పోయింది, ఢిల్లీలో ఆప్కి పోయింది, యూపీలో ఎస్పీకి పోయింది. యూపీలో అసలు ఏంటంటే అసలు ఒక ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేకపోతే యూపీలో largest state in India, Hindi Hindi heartland లో If they could not win one M L A seat in U P, ఎట్లాంటి ఫీలింగ్ ఇస్తారు? So that is political setup. అట్లాంటి ఒక సెటప్ పెట్టి అట్లా చూపించి, అవేం లేకుండా ఊరికే వచ్చి అది ఇది అని అంటే ఒక పిల్లి వచ్చి పులిలా అరిచినట్టే ఉంటుంది. అలా సో అట్లాంటి స్టేజ్ లోకి వెళ్ళిపోయారు congress వాళ్ళు. Should rediscover themselves definite గా. ఎందుకంటే అపోజిషన్ ఉండకుండా ఉండడం కూడా హెల్దీ కాదు డెమోక్రసీకి. ఎవరైనా సరే, అది వాళ్ళకైనా వర్తిస్తుంది, వీళ్ళకైనా వర్తిస్తుంది. అది ఒక బ్యాలెన్స్ ఉండాలి. అందుకే ఇట్లాంటి సిస్టమ్స్ ఎవాల్వ్ అయినాయి రాజకీయంగా. సో అవ్వాలి, అలాంటి పొజిషన్ రావాలి.
ఓకే, thank you అండి. మీ విలువైన సమాచారాన్ని, మీ మీ విలువైన సూచనలన్నింటినీ మాతో షేర్ చేసుకున్నందుకు. మీ మీరు నెక్స్ట్ చేసే సర్వేలు కూడా ఇలాగే సక్సెస్ అవ్వాలని, మీ ఆర్గనైజేషన్ బాగా ఎదగాలని పూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you, thank you so much Lingareddy గారు. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
సో సో వ్యూవర్స్ చూశారు కదా, ఢిల్లీ ఎలక్షన్స్ కి స్వయంకృత అపరాధాలతో పాటు ఓడిపోతామని తెలిసినప్పటికి కూడా congress చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే ధోరణిలో ఇంకా అలాగే ఉంది. congress ధోరణి మారితే ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ మొత్తం congress కు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి oneindia Telugu. Thank you.